Hi hello viewers, నేను మీ మేరుగు రాజేష్. ఇక తెలంగాణ ప్రజలారా, బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్లో గెలవాలని చెప్పి అయితే విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఎన్నో అసలు వార్తా పేపర్లలో వచ్చే వార్తలను కాకుండా వీళ్ళు వేరేలాగా క్రియేట్ చేసి అచ్చం ఉన్నట్టు పబ్లిక్ పబ్లిక్లను అయితే విడుదల చేస్తుర్రు. అది ఏందోనైతే ఒకసారి చూద్దాము. వెలుగు పేపర్ మీద కూడా వీళ్ళు పెద్ద డ్రామానైతే చేసిరట. వి సిక్స్ వెలుగు పేరుతో బీఆర్ఎస్ ఫేక్ ప్రచారం. వి సిక్స్ పేపర్ ఉంటుంది కదా, వెలుగు పేపర్, దాని మీద ఫేక్ ఫేక్ ప్రచారం చేస్తుర్రు. జూబ్లీహిల్స్ ఓటర్లను మభ్యపెట్టేలా తప్పుడు వార్తలు. ఇక ప్రజలను ఎట్లనన్నా మభ్యపెట్టాలి, మేము ఓట్లు చీలుకోవాలని చెప్పి అయితే తప్పుడు వార్తలను అయితే పబ్లిక్లకు అయితే విడుదల చేస్తురట. అచ్చం వెలుగును పోలిన డిజిటల్ కాపీలు క్రియేట్ చేసి సర్క్యులేటు, పూటకో క్లిప్పింగ్ వదులుతున్న B R S social media working social media wing. Cyber crime cyber crime పోలీసులకు వి సిక్స్ వెలుగు యాజమాన్యం ఫిర్యాదు, బాధితులను గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని వి సిక్స్ యాజమాన్యం అయితే గుర్తించిందట. అయితే సేమ్ ఇగో ఇవి ఉన్నాయి కదా, ఏంటిది ఇగో మన ఆడబిడ్డని గెలిపించండి, ఇగో ఈ మంత్రి చెప్తున్నట్టు. మాగంటి చనిపోగానే టపాసులు కాల్చాను Naveen yaadav. గింత దారుణంగా ఉంటుంది నా ktr గారు. నా మాగంటి ఆయన చనిపోతే Naveen yaadav ఎందుకు పటాకులు కాల్తాడు, ఆయనకి ఏం అవసరం? ఇంత దిగజారి రాజకీయాలు చేస్తున్నావు ktr. మీ సోషల్ మీడియా ద్వారా పత్రికలు వచ్చిన ఒక వార్త ఉంటే ఆ వార్తను సేమ్ అదే వి సిక్స్ పేపర్ టైప్ ఇట్లా కటింగ్స్ తీసుకొని ఆ మ్యాటర్ తీసేసి వేరే మ్యాటర్ పెట్టి ఇట్లా ప్రజల నుంచి ఓట్లను మేము తీసుకోవాలని చెప్పి ఇట్లా సర్క్యులేషన్ ప్రజలకు విడుదల చేస్తున్నారు. ఇంత దిగజారి రాజకీయాలు చేస్తుర్రా? మా అంటే ఆడ కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో ఓడిపోతే ఒక్క సీటు పోతే కాంగ్రెస్ పార్టీకి ఒరిగేది అయితే ఏముండదు. ఎందుకంటే రాష్ట్రం అంతా అయితే ఎలక్షన్లు అయితే జరుగుతలేవు కదా, కేవలం వాడ బైపోల్ ఎలక్షన్లే జరుగుతున్నాయి. ఆ బైపోల్లో మీరు గెలవాలని చెప్పి గింత ఇబ్బంది గింత ఇక మొత్తం దిగజారు రాజకీయాలు చేస్తుర్రు. అసలు ఇక మిమ్మల్ని అసలు ప్రజలు నమ్ముతలేరు కాబట్టి ఇట్లా మీరు దిగజారు రాజకీయాలు చేస్తుర్రు. మీరు గంట మీరు జెన్యున్గా ఉంటే మరి మొన్న ఎందుకు ఓడిపోయారు? మరి ఇంత దిగజారు రాజకీయం చేయొద్దు ktr గారు. అసలు ఆలోచించి మాట్లాడుకోరు. ఏం మాట్లాడుతుర్రు ఆ ప్రెస్ మీట్లలో ఏం మాట్లాడుతుర్రు? అసలు ఆ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతే ఓడిపోడా కానీ మీరు చేసే చేష్టలకే ఓడిపోయేటట్టుంది మొత్తం మీదనైతే. ఇక ఆ ము ఆ ముచ్చట అట్లుంటే ktr ఇక ktr దగ్గర సంచులు మోసేటోళ్ళని కేటీఆర్తో దింపుకునేటోళ్ళని కూడా వాళ్ళకు టీషర్ట్లు వేసి జే మన జేసీ టీషర్ట్లు వేసి నిరుద్యోగులు అని చెప్పి జూబ్లీహిల్స్లో తోలుకోబోతుండు. గిదా ఇట్లా తోలుకోపోతే వీళ్ళు తా వీళ్ళు ఇట్లా తోలుకోబోతుర్రు, ఆయన కాంగ్రెస్ వాళ్ళు ఇట్లా వచ్చి దొరకబడుతురు వీళ్ళని. తప్పు గిట్ట ఏదైనా కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారని వాళ్ళు ముందే పసిగడుతురు. ఇక వాసన వస్తున్నట్టుంది వాళ్ళకు, ఇక్కడ ఏమో తప్పుడు ప్రచారం చేస్తున్నట్టు ఆయన తెచ్చి వాళ్ళు దొరకబడుతురు. వీళ్ళు తప్పు చేయగానే దొంగ దొరకబడినట్టు దొరకబడుతురు. గింత దిగజారు రాజకీయాలు చేస్తారా ktr? ఎట్లనో ఎట్లా గెలుస్తామని చెప్పి అంటే గెలుతారా గెలవరా తర్వాత ముచ్చట, కానీ గింత దిగజారు రాజకీయం అయితే ఏది కదా. ఇక ఇది ఇట్లుంటే మన పావనక్క Pavani Goud B R S social media ఆమె అంటుంది, ఏమంటుంది, నేను ఒక వీడియో చూసిన, ఏమంటుంది అంటే ఆ వీడియో అనేది దొరుకుతలేదు, ఆ వీడియోలో అంటుంది ఏంది, బాపు కేసీఆరే ఆరు లక్షల రేషన్ కార్డులు ఇచ్చిండు అని అంటుంది పావనక్క. పావనక్క పది సంవత్సరాలలో మీరు ఏడున్నర అక్క జర ఎప్పుడు మీరు ఇక మరి మీ బాపు ఉన్నప్పుడు పది సంవత్సరాలలో ఏంటో ఎవరు ఎవరికి రేషన్ కార్డులు ఇచ్చిర్రు, ఎవరికి మీరు ఉద్యోగాలు వచ్చినాయి అక్క? నిన్న మీరు మాట్లాడుతున్నారు కదా, ఇంత ఇక పావనక్క మాట్లాడుతుంది కదా, ప్రజలారా మీకే తెలవాలి. ఎందుకంటే పది సంవత్సరాలలో రేషన్ కార్డులు వచ్చినాయా, మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రేషన్ కార్డులు వచ్చినాయా? ఈ చూడుర్రి, ఇక పావనక్క మాట్లాడే మాటలు కూడా అన్ని ఉత్తమ మాటలే ఉన్నట్టున్నాయి. ఇక ఈ ఎలక్షన్లు అయిపోయిన రిజల్ట్ అయిపోయినాక తెలుస్తుంది. ఇక ఈ బీఆర్ఎస్కి మొత్తం జోక్కుంటా ప్రచారం చేసే వాళ్ళకైతే వాళ్ళ బా భాగవతం అయితే ఎలక్షన్ అయిపోయినాకనైతే బయటపడుతుంది.